మా అమ్మాయి
దగ్గర దగ్గర
సంచికి
బాబు
రెండున్నర ఇస్తారు. మా రైతుకి వెళ్ళి ఏమైనా ఇప్పించుకుంటారా మీరు?
ఈ బుడ్డలని వాళ్ళే ఎక్కించుకుంటున్నారు సార్.
చూడు, ఆడ ఒక బొడ్డు, ఆడ ఒక బడ్డ ఇట్లా
సంచి మీద వాళ్ళకు మేడం మేడం వాళ్ళు ప్రతి ఒక్క ప్రతి ఒక్క బుడ్డ మీకే, ప్రతి రూపాయి మీకే.
సార్ మీరు ఇట్లా చెప్పిపోతారు కానీ అట్లా ఉండదు సార్. ఇప్పుడు వాళ్ళకేమి ఇయ్యరంట వాళ్ళకి.
చెప్పేదని చెప్పు, క్లియర్ చెప్పు. ఏం
పోయిన సంవత్సరంలో కలెక్టర్కి రిపోర్ట్ చేసిండ్రు, మళ్ళీ ఏం చేసిండ్రు?
అట్లా చేసిన వాళ్ళకు పోయినసారి ఈ సంవత్సరం ఈ సంవత్సరం మార్కెట్లో బుడ్డలు వాళ్ళకి అప్పు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు నాకు.
ఏ ఊరే?
చిరునపల్లి.
చాలా ఉన్నాయి మేడం చెప్పుకుంటే మా బాధ. కానీ ఇప్పుడు వరకు మీ అధికారులు వస్తారు, ఇట్లా మాట్లాడి వెళ్ళిపోతారు. ఈ రోజు వరకే మీరు చూసేది. కానీ మా రైతులు వాడి ఇబ్బందులు ఎవరికి అర్థం కాదు. ఈ లోకంలో ఎవరికి అర్థం కాదు. మాకున్న కష్టాలు ఈ భూమి మీద ఇంకొకరికి ఉండనే ఉండవు. రైతన్న వాడు పుట్టనే నాకు తెలిసిన మాకు ఆ కష్టాలు దాచుకుంటే మాకు దుఃఖం వస్తుంది. ఇప్పుడు ఊళ్ళో ఒక మనిషి రావాలంటే కాళ్ళు మొక్కలు, అమ్మ మా ముఖం చూడమ్మా, మా కష్టాలు చూడమ్మా, ఇలా బంతరామ్మా అని అడుగుంటే కూడా వాళ్ళ ముఖం నేను అంత కష్టపడి వస్తే ఇలా మాకు నేను ఎనిమిది ఎకరాలు వేసిన రెండు లక్షల యాభై వేలు పట్టాయండి. మాకు పెట్టుబడికే అసలు పెట్టుబడికే అసలు అమ్మ మాకు మేము రాసినవి నౌకాలు రాసి మేము పెట్టిన పెట్టుబడులు ఉన్నాయి అన్నీ ప్రతి ఒక్కరు రాసి పెట్టుకుంటాం మేము. మాకు ఇప్పుడు మళ్ళీ మేము అన్ని అమ్ముకుని చేతుకు ఇరవై ముప్పై వేలు మళ్ళీ బాగా పడిపోవాలి. పోయిన సంవత్సరం చేసి వాళ్ళకి అప్పు చేస్తారు, వాళ్ళు ఇడిచిపెడతారమ్మా, వాళ్ళు ఇడిచిపెట్టారు. మా మీ మీ అధికారులు ఏమున్నా ఈ రోజు వరకే ఇప్పుడు ఇట్లా వస్తారు, ఇట్లా వెళ్ళిపోతారు చెప్పి. కానీ అతను పట్టించుకోరు. మీరు లోపల ఏం చేసుకుంటారో అది ఏం మాయమైపోతుందో కానీ, అవునమ్మా ఇది ఏం మాయమైపోతుందో, ఇది ఎట్లా మాయం చేస్తారో కానీ చాలా అవినీతి మాకు. మా రైతులకు ఉన్న అన్యాయం ఎవ్వరికి లేదు. ఒక్క రైతు వినన్నా కాదమ్మా, ఒక్క రైతు వినన్నా అర్థం ఎందుకు వెళ్తున్నా ఉంది అమ్మ. ఇదే బేరాల చూడు, తులాలు తులాలు వేసుకొని తిరుగుతారు బేరం చేసేటోళ్ళు. మేము పది ఎకరాలు పదిహేను ఎకరాలు శిస్తు చేసిన వాళ్ళకు అర్ధం ఎందుకు వెళ్తలేదు మెడల మీద. వాళ్ళకు తులాలు తులాలు వేసుకొని తిరుగుతారు, కడాలు వేసుకొని తిరుగుతారు. వాళ్ళని చూసి మేము దండుగా అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళు బేరం చేసుకునే వాళ్ళు ఎవరు ఏమి చేయరమ్మా. మా కష్టాలు చెప్పుకొని మేము నష్టపోవాల్సిందే. మీకు చెప్పుకొని చెప్పుకుంటాం. ఆ చేతి వస్తారు కొడుకా, మా మీద మా మీద ఎట్లా రిపోర్ట్ చేసినావా, అట్లా రిపోర్ట్, ఇవన్నీ కక్షలు.
కాకులు ఎంతనో మన
మా బతుకులు అంతే చూడమ్మా. లొట్ట లొట్ట అలరిపోవాల్సిందే, ఊరికే అలరిపోవాల్సిందే అమ్మా.
కావాలి కలిసి అది చేసి
పందులు వచ్చి మొత్తం తోలిపోతాయి.
తెల్లారు పెళ్ళం పిల్లలు నిడిచిపెట్టిపోయి చలికి ఎట్లా వండుకుంటున్నామో మాకు తెలుసు ఆ బాధలు. కానీ ఈ ప్రపంచంలో మాత్రం రైతుగా పుట్టడమే చాలా కష్టం.
మీరు ముప్పై కిలోల బుడ్డలు తీసిరా అంటే రెండు వేల నలభై రూపాయలు లెక్క అవుతుంది. రెండు వేల నలభై రూపాయలు రైతు నుంచి రెండు రెండు వేల నలభై రూపాయలు రైతు నుంచి రైతు నష్టపోతున్నాడు. అంటే ఒక రోజులో రెండు వేల నలభై రూపాయలు మీరు తీసుకున్నంటే ఒక రైతు దగ్గర ఏంటది అంత లేదంటే మా అదేదమ్మా. ముప్పై కిలోలు అంటే ఆసమాజం అమ్మా. మీకు ఏమైనా కావాలంటే రూపాయి అడిగి తీసుకోండి అమ్మా. పని మీ అధికారి ఉంది, అధికారి అడిగి తీసుకోండి. ఆ రైతు ఏమన్నా నాదే అంటున్నాడు. రైతు ముప్పై కిలోలు పైకి వచ్చినాయి.
గట్టిగా మాట్లాడు.
కాదమ్మా, ఒక్క ఆయన మేడం మేడం
నేను తొంభై తొమ్మిది సంచి తెచ్చిన తెచ్చినాక మొత్తం దుప్పుకుంటూ వస్తున్నా. వాళ్ళు ఆడవాళ్ళు అందరూ ఇట్లా గుంపు కుడతారు సార్. ఇంకా వాళ్ళ సందును మనం ఈగలేం కదా సార్. ఇంకా వేయకుండా మొత్తం సంచులు కప్పి పెట్టుకుంటారు సార్. ఇంకా ఒక మనం ఎంత దుబ్బినా జరగదు సార్.
అంటే మాకు కూలి ఇస్తలేరు.
ముప్పై కిలోలు సార్. ఇప్పుడు ఇప్పుడు సార్ వాళ్ళు మేడం గారు వచ్చి ముప్పై మొత్తం సదరం అనేది తీస్తే ముప్పై కిలోలు వచ్చి వెళ్ళినాయి సార్.
వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్న ముప్పై కిలోలు
వాళ్ళు తీసినట్టు ముప్పై కిలోలు.
నువ్వే నువ్వేమన్నా పెట్టినా వాళ్ళే తీసిండ్రా?
నేను ఒక్కటి ఒకటి ఒకప్పుడే పెట్టాను, నాకు లాస్ వచ్చింది, నేను పెట్టను అన్న.
నువ్వు ఎత్తామంటే వాళ్ళు ఏమంటున్నారు?
ఎత్తనంటే మేము జరగ కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఒక్కసారినే ఉన్నాయి అని అంటున్నారు.
అన్ని.
అందరికి నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి DAYANAND MUDHIRAJ. ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ని మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడంతో మాకు తెలిసిన సమాచారంతో మీరు కన్సల్టింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ సరోజ గారిని, అలాగే వ్యవసాయ శాఖ చైర్మన్ గారిని కూడా మేము కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను మేము తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న చాటాదారులు రైతులకు అందవలసిన పల్లీలను కూడా వాళ్ళ అనుమతి లేకుండా ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల రైతులు నష్టపోతున్నారు అనేది కూడా మా నోటీస్కి రావడం జరిగింది. ఇదే అంశం పైన మేము సంబంధిత అధికారి అయినటువంటి సరోజ గారి అధికారి గారి దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్కి వచ్చి పూర్తి మొత్తంలో పెద్ద స్థాయిలో ఇది పునః పునః మళ్ళీసారి పునరావృతం కాకుండా చూసుకుంటామని మేడం గారు మనకు తెలియజేయడం జరిగింది. కనుక మేము తక్షణమే ఈ మేడం గారికి తెలియజేయడం ఏంటంటే, మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ రైతుకు ఈ పల్లి తీసుకునే ప్రతి ఒక్క పల్లి కూడా రైతుకే చెందాలి. రైతులకు సరైన న్యాయం చెందే విధంగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయించాలి. ఎవరైతే అంటే నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతు ఎన్నో కష్టాలు పడి రైతు ఈరోజు నిద్ర అనక రాత్రి అనక చలికి వణికి ఈరోజు పంట అనేది ఎక్కడో తీసుకొని కొన్ని కిలోమీటర్ వందల కిలోమీటర్లు తీసుకొచ్చి ఈరోజు మన మార్కెట్ మన మీద నమ్మకంతో, మన ప్రాంతం మీద నమ్మకంతో ఈరోజు మన మార్కెట్ తీసుకొస్తుండు. అదేవిధంగా రైతుకు కూడా మనం అదే భరోసా కల్పించాలని మేము కోరడం జరుగుతుంది. రైతుకు అన్ని రకాలైన వసతులు కల్పించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కనుక మీ సంబంధిత అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ మేము తెలియజేయడం కోరడం జరుగుతుంది. ఇక్కడ చాటాదారులు పెద్ద ఎత్తున ఒక వ్యక్తితోటి ముప్పై కిలోల పైసలకు బుడ్డలు సేకరిస్తారంటే వాళ్ళ తూకం వేసినట్టు ముప్పై కిలోల పైగా వచ్చినాయి. ఆ యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల నలభై రూపాయలు. ఆ రెండు వేల నలభై రూపాయలు కాస్ట్ అవుతారంటే ఆ కుటుంబానికి ఆ చిన్నదర ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా కంప్లీట్ అవుతాయి. కనుక ఈ ఇంత పెద్ద మొత్తాన ఆ మళ్ళీ అది మా ఇన్స్పెక్షన్లో భాగంగా మేము చూసి మళ్ళీ రైతుకు మళ్ళీ ఆ అమౌంట్ రిటర్న్ అయ్యే విధంగా చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం ఉండాలి. అధికారులు ఏ మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగే విధంగా రైతు ఉంటేనే మనం ఉంటాం, మన మీ జీతాలు ఉంటాయి, మన భవిష్యత్తు ఉంటుంది. కనుక వనపర్తికి చాలా రైతు రైతులకు చాలా వనపర్తి నియోజకవర్గంలో రైతులకు ప్రధాన ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్క అధికారి శ్రద్ధ వహించాలని, ప్రతి ఒక్క ఉద్యోగి శ్రద్ధ వహించాలని మేము కోరడం జరుగుతుంది.